Hi friends, welcome to telugu beauty.
Y C P అధినేత జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో జోరుగా సాగుతుంది. కనిగిరి మండలం నందనమారేల గ్రామంలో ఆయన పాదయాత్ర పదమూడు వందల కిలోమీటర్ల మైలురాయి దాటింది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి మొక్కను నాటారు. జగన్ను పాదయాత్రలో మాదిగ సామాజిక వర్గానికి చెందిన నేతలు కలిశారు. ఆయనను మాదిగ రిజర్వేషన్లకు మద్దతివ్వాలని కోరారు. అయితే వారి కోరికను jagan సున్నితంగా తిరస్కరించారు. మాదిగ రిజర్వేషన్ల అంశం కేంద్రం పరిధిలో ఉందని, తాను రిజర్వేషన్లపై ఎటువంటి హామీ ఇవ్వలేనని jagan వారికి మొహమాటం లేకుండా చెప్పేశారు. అయితే మాలా మాదిగలను తనకు రెండు కళ్ళు లాంటి వారని, వారి అభివృద్ధి కోసం వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. కార్పొరేషన్ ద్వారా అత్యధిక నిధులు కేటాయించి వారి అభివృద్ధికి తాను పాటుపడతా అని jagan చెప్పారు. కనిగిరి నియోజకవర్గంలో jagan పర్యటనకు మంచి స్పందన లభిస్తుంది. వేల సంఖ్యలో jagan చూసేందుకు తరలి వచ్చారు. వారందరినీ పలకరిస్తూ jagan ముందుకు సాగారు. ప్రధానంగా కనిగిరి నియోజకవర్గానికి వెలిగొండ ప్రాజెక్టును తాము అధికారంలోకి రాగానే పూర్తి చేసి సాగు తాగునీటిని అందిస్తామని jagan హామీతో ప్రజలు పెద్ద ఎత్తున హర్షధ్వానాలు చేశారు. కనిగిరి పాలకేంద్రం రైతులకు ఏడాది నుంచి కోటి రూపాయల బకాయి ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా రైతులు jagan దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై jagan మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతులను పట్టించుకోవడం లేదనడానికి ఇదొక ఉదాహరణ అని, ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి ఉద్యమ బాట పట్టమని, తమ పార్టీ రైతులకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. మొత్తం మీద jagan పర్యటన కనిగిరి నియోజకవర్గంలో ఊహించిన దానికన్నా సక్సెస్ కావడంతో వైసీపీ శ్రేణుల్లో ఆనందం వ్యక్తమవుతోంది.
ఈ వీడియో నచ్చితే ఓ లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.